రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో మనకు ఇప్పుడు చాలా మంది రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య ఏంటంటే ఈ మిడ్జిగ సమస్య అండి. సో మనకి ఈ మిడ్జిగ సమస్య వల్ల మనకు ఈ గుండు పూత అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. సో ఈ కాయ అనేది ఏర్పడిన తర్వాత వంకరగా వచ్చి మనకు ఉండే అవకాశం ఉంటుందండి. సో ఈ మిడ్జిగ నివారణకు వాడుకోవాల్సిన టాప్ బెస్ట్ మందులు అయితే మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని అయితే పూర్తిగా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్నాం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పెస్టిసైడ్ ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో రెగ్యులర్గా మనకు సమ సమస్యకు తగ్గట్టుగా పరిష్కారంగా అయితే వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు చలి వాతావరణం అనేది ఏర్పడింది కాబట్టి మనకు ఖచ్చితంగా మిరప పంటలో అందరి రైతుల పొలాల్లో వచ్చే సమస్య మిడ్జిగ సమస్య. సో ఇది మనకు ఈ మిడ్జిగ సమస్య ఉన్నా కూడా స్ప్రే చేసుకోండి, లేకపోయినా కూడా మీరు అడ్వాన్స్గా స్ప్రే చేసుకున్నా కూడా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఈ మిడ్జిగ సమస్య అనేది ఖచ్చితంగా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. సో కొన్ని ఏరియాలో ఆల్రెడీ మిడ్జిగ సమస్య ఉంది, ఇంకా కొన్ని ఏరియాలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. రైతులైతే గమనించుకోండి. మీ పొలాల్లో కూడా ఒకసారి గమని చెక్ చేసుకోండి, మీకు మిడ్జిగ సమస్య ఉందా లేదా అనేది కూడా గమనించండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ మిడ్జిగ సమస్య ఉధృత ఎక్కువగా ఉంటే మనకు దీని ఎఫెక్ట్ వల్ల మనకు ఒక ట్వంటీ పర్సెంట్ దిగుబడి అనేది కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఇది వచ్చిన పూత పిందెని మొత్తం మనకు వంకరగా తిప్పి మనకు మనకు కాయ సైజు వీలు లేకున్నట్లుగా మనకు చేసే అవకాశం ఉంటుందండి. సో కాయ వంకర పోయి మనకు అది ఉపయోగపడక ఉపయోగపడని విధంగా అయితే అది మారడం జరుగుతుంది. దీనికి వాడుకోవాల్సిన బెస్ట్ మందులు తక్కువ ధరలో తెలుసుకున్నట్లయితే మనకు మొదటి ప్రోడక్ట్ వచ్చి మనకు ఈ ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన మార్షల్ అండి. సో ఇందులో వచ్చి మనకు కార్బోసల్ఫాన్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది ఇరవై ఐదు శాతం అయితే. సో ఈ కార్బోసల్ఫాన్ ఉన్న ఏ టెక్నికల్ ప్రో కంపెనీ ప్రోడక్ట్ అయినా వాడుకోండి. నీకు అవగాహనకు మాత్రం నేను మార్షల్ అయితే చెప్తాను. సో ఇది కాకపోతే మార్షల్ కాకపోతే ఇదే టెక్నికల్తో ధనుక వాళ్ళది మనకు అటాంకా దొరుకుతుంది. సో సేమ్ టెక్నికలే మనకు ధనుక వాళ్ళ కంపెనీ ధనుక కంపెనీలో దొరుకుతుంది. సో ఈ రెండిట్లో ఏదైతే అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మిడ్జిగా ఉధృత అడ్వాన్స్గా దీన్ని స్ప్రే చేసుకుంటే మనకు మిడ్జిగ సమస్య రాకుండా అరికట్టే విధంగా అయితే కూడా ఇది మనకు ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుందండి. దీన్ని వచ్చి మనము ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మీకు ఏమైనా దోమ సమస్య ఉంటే దోమకు కూడా వీటి కాంబినేషన్లో అయితే కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో దోమ ఉంటే డిసైడ్ కానీ లేకపోతే ఇతర ఏ కం ఏ ప్రోడక్ట్ అయినా మీరు వీటిలో కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి. న్యూట్రియన్స్ కానీ మంచి ఫలితం అయితే ఉంటుంది. మార్షల్ అవైలబుల్గా ఉంటే మార్షల్ తీసుకోండి, ధనుక వాళ్ళది అటాంక్ అవైలబుల్గా ఉంటే అటాంక్ అయినా కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు బాయర్ వాళ్ళది మనకు అలాంటో అని ఉంటుంది. సో ఈ అలాంటో అనేది కూడా మనకు చాలా మంచి ప్రోడక్ట్ అండి. ఇందులో టెక్నికల్ తెలుసుకున్నట్లయితే థైక్లోపిరాడ్ అనేది మనకు టెక్నికల్ అయితే ఉంటుంది. సో చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఈ అలాంటో అనేది మనకు మిర్జిగ సమస్య, అలాగే దోమ సమస్య, అలాగే సన్న పురుగు సమస్య అనేది కూడా కంట్రోల్ చేసే విధంగా అయితే కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఈ బాయర్ వాళ్ళది అలాంటో అయినా కూడా మనం వాడుకోవచ్చు. ఉధృత ఎక్కువగా ఉంటే ఈ అలాంటో కాంబినేషన్లో బాయర్ వాళ్ళది డెసిస్ అయితే కూడా కాంబినేషన్గా వేసుకోండి. ఉధృత ఎక్కువ ఉంది మనకు గుండుపూత సమస్య అనుకుంటే ఈ విధంగా కాంబినేషన్ వేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుందండి.
సో మిడ్జిగ సమస్యకు పనిచేసే వాటిలో ది బెస్ట్గా వీటిని అయితే కూడా తక్కువ ధరలో చెప్పుకోవచ్చు. సో ఇది కాకపోతే మనకు సుమిటోమో వాళ్ళది మియోత్రిన్ అని దొరుకుతుంది. సో ఇందులో టెక్నికల్ తెలుసుకున్నట్లయితే ఫెన్ప్రో పత్రిన్ అనే టెక్నికల్ అయితే ఇందులో ఉండడం జరుగుతుందండి. సో ఇది కూడా మనకు ఈ మిరప పంటలో వచ్చి మిడ్జిగా గుండుపూత సమస్యకి అయితే చాలా బాగా ఉంటుందండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు చెప్పిన మందులు అయితే కూడా చాలా జా స్ప్రే చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించి స్ప్రే చేసండి, ఎందుకంటే కొద్ది వరకు మంట దురద వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి టెక్నికల్స్ అనేది మనం కొంచెం హాట్ మందుల్ని ఉపయోగ వాడితేనే మనం ఈ మిర్జిగా అనేది కంట్రోల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి స్ప్రే చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించి స్ప్రే చేయండి. సో ఈ మియోత్రిన్ అయినా కూడా మనం ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ మిరప పంటలో వచ్చు ఈ దోమ సమస్య అనేది లైట్గా దోమ కంట్రోల్ అవుతుంది, పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు ఈ తామర పురుగు అనేది కూడా కంట్రోల్ అవుతుంది, నల్లి కూడా కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఈ మియోత్రిన్ అయితే పనిచేస్తుంది. సో బెస్ట్ మందుగా అయితే ఈ మియోత్రిన్ అయినా కూడా వాడుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది, గుండెపూత అనేది కూడా కంట్రోల్ అవుతుందండి. సో మియోత్రిన్ అయినా ఒక రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది కాకపోతే మనం నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే వేప నూనెతో కూడా వేప నూనె వల్ల కూడా మనకు ఈ గుండు పూత అనేది కొద్ది వరకు అరికట్టే అవకాశం ఉంటుందండి. సో పదహైదు వేల పీపీఎం వేప నూనె తీసుకుంటే మనకు ఈ మిడ్జిగా అనేది కూడా కొద్ది వరకు దాని ఉధృతకు స్మెల్కు అలాగే దాని ఉధృతకు తగ్గే అవకాశం ఉంటుంది. సో మిడ్జిగా గుడ్డు దశను కూడా నివారించే విధంగా కూడా ఇది వేప నూనె పనిచేయడం జరుగుతుంది. చెడిపోయే మిడ్జిగా పెట్టిన గుడ్లు అనేది పొదగకుండా ఆ చెడిపోయే విధంగా ఈ వేప నూనె అయితే పనిచేస్తుంది. సో దాన్నైనా కూడా మనము స్ప్రే చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఇవన్నీ కూడా మనకు తక్కువ ప్రైజ్లో దొరికే మందుల్ని మనం చెప్పడం జరుగుతుంది. సో ఇంకా కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు అనుకుంటే మీరు ఈ చాలామంది రైతులు ఈ పూత రావాలి, కాప్సెట్ అయ్యాలనే విధంగా అలెక్టో కానీ ఎక్స్ బోనస్ కానీ ఈ బ్రోఫ్లాన్ ఇలాంటి ఉన్న టెక్నికల్ ఏదైనా కూడా బిఎస్ఎఫ్ వాళ్ళది అలెక్టో కానీ లేకపోతే ఎక్స్ బోనస్ కానీ అల్టిమేర్ కానీ ఏదో ఒక ప్రోడక్ట్ వాడుతుంటారు. సో వాటిని వాడుకోవడం వల్ల కూడా మనకు మిడ్జిగా అయితే కంట్రోల్లో అయ్యే అవకాశం ఉంటుందండి. సో వాటినైనా కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. లేకపోతే గ్రాషియా లేకపోతే షిన్వా లాంటి టెక్నికల్స్, సుమి సిమోడిస్ లాంటి టెక్నికల్స్ టెక్ని స్ప్రే చేసినా కూడా మనకు ఈ మిడ్జిగా అనేది కంట్రోల్ అయ్యి మనకు మంచిగా పూత వచ్చి కాప్ సెట్ అయ్యే విధంగా కూడా ఇవి పనిచేస్తాయి. సో అవి వచ్చి మనకు ప్రైస్ ఎక్కువ అవుతుంది. ఇంతకుముందు ముందుగా చెప్పుకున్న వచ్చి మనకు తక్కువ కాస్ట్లోనే మనకు మార్కెట్లో దొరికే అవకాశం ఉంటుంది. సో మీరు పెట్టగలమంటే ప్రైస్ ఎక్కువైనా పెట్టి వాడుకోవచ్చు, లేకపోతే తక్కువ ఖర్చులో అయితే వీటిని అయితే కూడా స్ప్రే చేసుకోండి. సో ఈ మిడ్జిగా సంబంధించి మనము ఒక స్ప్రేయింగ్లోనే పూర్తిగా కంట్రోల్లోకి అయితే వచ్చే అవకాశం ఉండదు. సో ఒక రెండు సార్లు కాంబినేషన్గా వాటిని వాడుకుంటేనే మనకు ఈ మిడ్జిగా అనేది పూర్తిగా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో నెగ్లేషన్ మాత్రం తప్పకుండా చే చేయకండి. ఈ మిడ్జిగా సమస్య వచ్చిందంటే ఖచ్చితంగా స్ప్రేయింగ్స్ అయితే చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది చెప్పిన డోస్ ప్రకారంగా అయితే. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.